కేవలం 30,000 రూపాయలు ఇవ్వటమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు 2014 2019 మధ్యలో ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000, పీజీటీవీఎస్కి 1,00,000 రూపాయలు ఏదైతే అదనంగా ఇచ్చారో అది పూర్తిగా ఎగ్గొట్టేశారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వం పేదవాళ్ళకి ప్రతి అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఈ 5 సంవత్సరాల్లో ఇల్లు నిర్మించాలనే లక్ష్యంతో పనిచేస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాను. ఏదైతే ఈ మిగిలిపోయిన ఈ వాస్తవానికి PMAY 10 అనేది ఈ సంవత్సరం ఆఖరికి పూర్తి కావాల్సిన అవసరం ఉంది. అంటే ఆ పథకం పూర్తి క్లోజ్ కాబడతా ఉంది. కానీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం కానివ్వండి, మరి వారికి కేంద్ర ప్రభుత్వంతో ఉన్న సత్సంబంధాల మూలంగా కానివ్వండి, లేదు మన మోడీ గారికి మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న ఇది కానివ్వండి, ఈ పథకాన్ని 2025 డిసెంబర్ వరకు పొడిగించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. 4/6/24కి కేవలం 6,82,000 ఇల్లు గత ప్రభుత్వం నిర్మిస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5/6/24 నుంచి 1,15,000 ఇల్లు పూర్తి చేశాం. ఇంకా పూర్తిగా ఈ 1,15,000తో కలిపితే 7,97,000 ఇల్లు పూర్తి చేశాం. ఇంకా 7,35,000 ఇల్లు పూర్తి చేయాలని చెప్పేసి ఆ లక్ష్యం పెట్టుకు ఇంకా చేయాల్సినవి ఉన్నవి. జూన్కి మొన్న నిన్న జరిగిన మీటింగ్లో 1,50,000 జూన్ మాసానికి పూర్తి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 1,50,000 పూర్తి చేస్తాం జూన్ కల్లా. మరి ఈ ఇల్లు మొత్తాన్ని కూడా 7,35,000 సాధ్యమైనంత వరకు మరి ఈ నెల మార్చ్ 2026కు పూర్తి చేయటానికి, PMAY 10లో ఉన్న ఇళ్ళని పూర్తి చేయటానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తూ, PMAY 2O ఏదైతే ఉందో ఇప్పటికే సర్వే చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. గ్రామీణ ప్రాంతాల్లో అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో ఉన్న అర్హులైన పేదవాళ్ళందరి గురించి కూడా సర్వే ఇప్పటికే మొదలుపెట్టామని చెప్పేసి మనవి చేస్తున్నాను. మరి వాళ్ళందరికీ PMAY Gramin and urban పథకం కింద అందరికీ ఇల్లు మంజూరు చేయటానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి కూడా మనవి చేస్తున్నాను. ఆవాస్ ప్లస్ 2024 ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అర్హులైన ప్రతి పేదవాడికి గుర్తించడానికి ప్రస్తుత ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని ఇప్పటి వరకు 11,600 లబ్ధిదారుల్ని గుర్తించడం అనేది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మార్చి లోపల అన్ని గ్రామాల్లో కూడా సర్వే చేసేసి అర్హులందరినీ కూడా ఈ వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా PMAY 2Oలో మొత్తం 5 లక్షల ఇల్లు శాంక్షన్ చేయించుకోగలమనే నమ్మకంతో ఉన్నాం. ఇప్పటికే 50,000 ఇల్లు శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ ఆవాస్ ప్లస్ సర్వే పూర్తి అయినాక మార్చి కల్లా మరో 4-4.5 లక్షల ఇల్లు కేటాయిస్తారని చెప్పేసి నమ్మకంతో ఉన్నా అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను నేను. మరి ముఖ్యమంత్రి గారు మళ్ళీ గత 14-19 ఏ విధంగా అయితే ఎస్సీ, ఎస్టీ, పీజీటీవీలకి, తర్వాత బీసీస్లో మన వేవర్స్కి అదనంగా 50,000, 75,000, 1,00,000 శాంక్షన్ కూడా చేయటం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. PMAY 2Oలో PMAY 2O urban కింద 2,50,000 రూపాయలు, 2,50,000 రూపాయలు యూనిట్గా గుర్తించడం జరిగింది. PMAY 2O గ్రామీణలో 1,20,000 రూపాయలు యూనిట్ కాస్ట్గా నిర్ణయించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ 2.5 లక్షల్లో 1.5 లక్ష కేంద్ర ప్రభుత్వం, 1,00,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుంది. ఇంతేకాకుండా 50,000 ఎస్సీస్కి, ఎస్టీస్కి 75,000, పీజీటీవీస్కి 1,00,000 రూపాయలు, వేవర్స్కి మరో 50,000 రూపాయలు అదనంగా కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇప్పటికే ఎస్హెచ్జి గ్రూప్స్కి 35,000 రూపాయలు లోన్ కింద 3% ఇంట్రెస్ట్కి ఇప్పిస్తా ఉన్నాం. దాన్ని లక్ష రూపాయలకి పెంచడానికి కూడా, 35,000ని 1,00,000 రూపాయలకి పెంచడానికి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. తప్పకుండా మరి ఇప్పించడానికి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను
సార్, అంటే ఈ లబ్ధిదారుల తగ్గింపు వ్యవహారం మీద ఏదన్నా ఎంక్వైరీ చేశారా?
ఇది.
ఈ లబ్ధి.